Kollywood star hero Thalapathy Vijay ప్రస్తుతం 'జన నాయగన్' సినిమాలో నటిస్తున్నాడు. అయితే ఇదే అతని చివరి సినిమా అని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఎందుకంటే విజయ్ ప్రస్తుతం రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నాడు. ఈ క్రమంలో Jana Nayagan హీరోయిన్ Mamitha Baiju దీని గురించి విజయ్ని అడిగారు. అతను ఆమెకు ఇలా సమాధానమిచ్చాడు. Thalapathy Vijay ఇప్పుడు 'జన నాయగన్' సినిమాలో నటిస్తున్నాడు. రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఇదే విజయ్ చివరి సినిమా అని ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన ఈ విషయాన్ని ఎప్పుడూ అధికారికంగా ప్రకటించలేదు. ఈ క్రమంలో సహనటి మమితా బిజు దీని గురించి విజయ్ను అడిగింది. Jana Nayagan సినిమాలో Thalapathy Vijay సోదరి పాత్రలో మమిత నటిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. షూటింగ్ నుంచి విరామం దొరికిన సమయంలో మమిత విజయ్ని తన తదుపరి సినిమా ప్రాజెక్టుల గురించి అడిగింది. అయితే దీనికి విజయ్ నుంచి స్పష్టమైన సమాధానం రాలేదని మమిత పేర్కొంది. Jana Nayagan షూటింగ్ సమయంలో ఇదే మీ చివరి సినిమానా అని విజయ్ను అడిగా. ఆ విషయానికి ఇప్పుడే చెప్పలేను. అది రెండువేల ఇరవై ఆరు ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది అని ఆయన నాతో అన్నారు. ఈ సినిమా షూటింగ్ అంతా సరదాగా గడిచింది. చిత్రీకరణ ఆఖరి రోజు నాతో పాటు అందరూ ఎమోషనల్ అయ్యారు. విజయ్ సార్ కూడా భావోద్వేగానికి గురయ్యారు అని మమిత చెప్పుకొచ్చింది. కాగా వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. విజయ్ పార్టీ అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. ఇందుకోసం పార్టీని అన్ని రకాలుగా సిద్ధం చేస్తున్నారు విజయ్. ఈ క్రమంలోనే ఎన్నికల ఫలితాలపై విజయ్ సినీ కెరీర్ ఆధారపడి ఉండనుందని తెలుస్తోంది. విజయ్ ఇంతకు ముందు నటించిన గోట్ సినిమా ఓ మోస్తరు విజయాన్ని సాధించింది. ఆ సినిమా క్లైమాక్స్ సమయంలో ఆయన చెప్పిన డైలాగ్ అందరి దృష్టిని ఆకర్షించింది. నేను చెప్పిన తర్వాతే అంతా అయిపోతుంది అని ఆయన అన్నారు. అంటే తనకు ఇంకా సినిమా తీయాలనే ప్రణాళికలు ఉన్నాయని పరోక్షంగా చెప్పారు. ఇక Jana Nayagan సినిమాకు H Vinoth దర్శకత్వం వహించారు. బుట్ట బొమ్మ Pooja Hegde ఇందులో హీరోయిన్గా నటించింది. అలాగే మలయాళ బ్యూటీ Mamitha Baiju ఈ చిత్రంలో మరో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన విడుదల కానుంది. కన్నడలో బ్లాక్ బస్టర్ సినిమాలను నిర్మించిన KVN Productions సంస్థ Jana Nayagan సినిమాను భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు M plus cumulative digital views for hashtag Jana Nayagan the first row hashtag B D Thalapathy Vijay. Play చేయి button H T T P S T dot co slash Q తొమ్మిది ఎనిమిది ఒకటి అస్క్ ఎనిమిది జా hash Jana Nayagan hashtag Thalapathy at Activijay sir hashtag Vinoth at Hegde Pooja at Anirudh official at the at underscore Mamitha Baiju at Prakash Raj at Menongautam hashtag Priyamani at Itsnaram at Jagadish Bliss.
Pic dot Twitter dot com slash T M A W S G G K V N Productions at K V N Productions. June ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.